Hi viewers, నేను Sahasra, welcome to our channel. ipac team సంచలన మెసేజ్, కొత్త కుట్రకు తెరలేపిందంట జగన్. అసలేంటా కుట్ర, ipac team ఏంటి? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో కంపల్సరీ పూర్తిగా చూడాల్సిందే. ఏపీ సీఎం జగన్ వచ్చే ఎన్నికల్లో గెలవడం కోసం ఐపాక్ అనే పొలిటికల్ స్ట్రాటజిస్ట్ సంస్థ అనేక వ్యూహాలు రూపొందిస్తుంది. వీటిని వ్యూహాల కన్నా కుట్రలు అంటే సరిగ్గా సరిపోతుంది. రాజకీయ పార్టీ ప్రజల అభిమానం చూరగొనేందుకు ఎలా వారి మధ్యలోకి వెళ్లాలనే ప్రణాళికలు రూపొందించడాన్ని వ్యూహాలు అనొచ్చనమాట. ప్రత్యర్థి పార్టీలకు మించిన ప్లాన్లు వేసినా కూడా వ్యూహాలుగానే పరిగణించవచ్చు. కానీ ప్రత్యర్థికి నేరుగా నష్టం కలిగించాలని చూస్తే మాత్రం దాని కుట్రగానే భావించాల్సి ఉంటుంది. ప్రతిపక్షాలు చిచ్చు రేపడం ద్వారా అక్కడ కలిగే గందరగోళంతో తాను లబ్ధి పొందవచ్చనే దురాలోచనను ఖచ్చితంగా కుట్ర అని అంటారు. ఇక్కడ మొదటి రకాన్ని అనుసరించడం అధికార పార్టీ వైసీపీకి తెలియని పని. కుట్రల ద్వారానే అధికారంలోకి వచ్చిన వారు దాన్ని కొనసాగించుకోవడానికి కూడా వాటిని నమ్ముకున్నారు. జగన్ కోసం పనిచేస్తున్న ఐపాక్ ఆ కుట్రలని అమలు చేయడానికి రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలిపించేందుకు ఎన్ని వ్యూహాలు చేస్తుందో అమలు చేసినా కూడా ఫలితం లేదన్న స్పష్టం అవుతుంది. మరి ఈ విషయం ఐపాక్ సంస్థ యాజమాన్యానికి కూడా తెలుసు. అందుకే ఆఖరిగా అస్త్రంగా ఈ కుట్రను ఎంచుకున్నారనమాట. మరి tdp జనసేన కూటమిలో చిచ్చు రేపడం ద్వారా వారు విడిపోతే తాము లబ్ధి పొందుతున్నామన్న ఆలోచనలో ఉన్నారు. ఐపాక్ సంస్థ ఈ కుట్రకు తెరలేపుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఐపాక్ ఉన్నతాధికారుల గ్రూపుల్లో వారు పంపించుకున్న ఓ మెసేజ్ తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తెలంగాణ ఎన్నికల్లో ఫలితాలు తరహాలను ఏపీలోనూ అధికార మార్పిడి జరిగినట్టుగా tdp జనసేన ప్రభుత్వం వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నందున ఐపాక్ ఈ కొత్త కుట్రముకు తెరలేపిందని చెప్పాలి. tdp జనసేన కూటమిలో గొడవలు రేపినట్లయితే అది అధికార వైసీపీకి కలిసి వస్తుందని ఐపాక్ దురాలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఐపాక్ వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఇదే విషయాన్ని పై స్థాయిలో చర్చించుకున్నట్లు కూడా సమాచారం. జగన్ కోసం ఎన్ని ఎన్నికల వ్యూహకర్త సంస్థలు పనిచేసినా రాబోయే ఎన్నికల్లో ఆయన ఓటమి ఖాయం అనేది తెలుస్తుంది. జగన్ను గత ఎన్నికల్లో గెలిపించిన prashant kishor ఇప్పుడు ఐపాక్ సంస్థలు లేరు. ఆయన తాను స్థాపించిన సంస్థ నుంచి తన వాటాలు తీసుకుని వైదొలిగారు. ఇప్పుడు prashant kishor tdp కోసం పనిచేస్తున్నట్లు కూడా అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఐపాక్ దురాలోచనలు మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. దీంతో ఇరు పార్టీల వర్గాలు కూడా అప్రమత్తమైనట్లు సమాచారం. ఇది ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching our channel. Thank you.